మన రోషన్ మన చింతలపూడి. ఈరోజు బోగోలు గ్రామంలో గ్రామాధ్యక్షులు బొంగు గిరిబాబు అధ్యక్షన చింతలపూడి నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థి సొంగ రోషన్ కుమార్ ఎన్నికల ప్రచారంలో భాగంగా వెంకటాపురంలో జిల్లా బీసీ సాధికార కన్వీనర్ కొప్పెర్ల నాగరాజు ఆధ్వర్యంలో శ్రీనివాస్తో పాటు 22 మంది జనసేనలో ఉల్లిపాయల సత్యనారాయణతో పాటు సుమారు 100 కుటుంబాలు వారు నూతనంగా ఉమ్మడి అభ్యర్థి రోషన్ కుమార్ గారు మేకా ఈశ్వరయ్య గారి ఆధ్వర్యంలో జనసేన పార్టీలో హరిజనవాడల్లో యువత పెద్ద ఎత్తున టీడీపీలో చేరారు. అనంతరం మన ఇంటికి మన రోషన్ కార్యక్రమంలో బ్రహ్మరథం పట్టిన అశేష జనవాహిని. ఈ కార్యక్రమంలో చింతలపూడి మాజీ శాసనసభ్యులు గంటా మురళీ రామకృష్ణ, మాజీ market yard chairman Jaggavarapu Muttareddy, Gutta Sai Satyavaraprasad, మండల అధ్యక్షులు గరిమళ్ల చలపతిరావు, ముసునూరి రాము, బీజేపీ నాయకులు రాయంకుల చక్రధర్రావు, సుబ్బారావు, మాజీ ఎంపీటీసీ సభ్యులు వెంపటి సత్యం బాబు, రాప్రోలు రాము, తాడేపల్లి దాసుబాబు, నియోజకవర్గ నాయకులు పల్లి శ్రీను, బీసీ నాయకులు పిల్లల శ్రీనివాస్ యాదవ్, ఇంద్రాణి, నత్తా నాగేంద్ర, గోలి అనిల్, బొల్లిన పుల్లారావు, జనసేన మధుబాబు, మాదాసి కృష్ణ, కొత్తూరి నాగమణి, సంగీత నాగబాబు, శ్రీదేవి, భారతి, సువర్ణరాజు, బీజేపీ, టీడీపీ, జనసేన నాయకులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.